చుట్టుపక్కల వాళ్ళు భయపడతారు, జాగ్రత్త.
దీపం
ఫోటో తీసేది ఆపేయండి నానా, నానా వీడియో తీసేసి ఆపేయండి.
తీసి తీసి తీసి
మీరు మాట్లాడండి అత్తగారు, మీరు మాట్లాడండి. ఈ ఈత ఇక తక్కువగా ఉంది. తాటేకి అసలు వద్దు, తాటేకి అసలు పట్టుకోండి, బాగా లైట్ త్వరగా. ఓకే మాట్లాడండి,
త్వరగా మాట్లాడండి, పైకి చెప్తాను. కొంచెం నిప్పురాలు పడతా ఉండే చూడండి.
మాట్లాడినా త్వరగా త్వరగా మాట్లాడండి త్వరగా.
అలా.
ఈ లాక్డౌన్ ప్రధాన కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్ గత ఎనిమిది సంవత్సర ఎనిమిది నెలలుగా జీతాలు లేక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సమయంలో, ఈ పండుగ సమయంలో దీపావళి కనీసం మందుగుండు సామాగ్రి కూడా కొనుక్కోలేని దుర్భర స్థితిలో ఉన్న సందర్భంలో, ఏమీ చేయలేని దుర్భర స్థితిలో మరి ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్ తమ యొక్క బాధని, తమ యొక్క వేదనని మరి ప్రభుత్వానికి, అధికారులకి తెలియజేయాలని, మరి ముఖ్యంగా మరి విద్యా వ్యాపారం చేసి అనేకమైనటువంటి లక్షల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి యాజమాన్యాలు కనువిప్పు కలగాలని, మరి మేము ఏమి చేయలేని ఈ దుర్భర స్థితిలో మరి ఈ తాటాకులు ఈతాకుల్ని దీపావళి ఉత్సవాలుగా జరుపుకునేటువంటి దుర్భర స్థితి మాకు వచ్చిందనేటువంటి విషయాన్ని అటు ప్రభుత్వ అధికారులకి, యాజమాన్యాలకి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ బాధతో, వేదనతో, ఈ దుర్భరమైనటువంటి స్థితికి మేము పాత్ర అయిపోయాము, మీ వలన మేము ఈ బాధలు అనుభవిస్తున్నామని తెలియజేయటం కోసమే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు మేము కృష్ణా జిల్లా మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద ధర్నా చౌక్ వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము ఎంతో బాధపడుతున్నటువంటి పరిస్థితులు వచ్చి, అయ్యా మాకు ఆకలేస్తుంది, అయ్యా మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు సహాయం చేయండి అని ఎంతమంది మొరపెట్టినా సరే కనీసం స్పందించే అధికారి లేడు, స్పందించే యాజమాన్యం లేదు. ఈ యాజమాన్యాల యొక్క నిరంకుశమైనటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో సరైనటువంటి ఉపాధ్యాయుడు, సరైనటువంటి లెక్చరర్ ఎవరైనా సరే నిజమైనటువంటి ఆత్మాభిమానం ఉన్నవాడు పాఠశాల తెరిచినా కళాశాల తెరిచిన యాజమాన్యాలని మా జీతాలు మాకు ఇస్తే గాని నీ కళాశాలలో పాఠం చెప్పం అనేటువంటి ఒక హెచ్చరికను జారీ చేసి, యాజమాన్యాలు మేము ఈ అధ్యాపకులు ఉపాధ్యాయులు లేనిదే మా విద్యా సంస్థలు లేవు అనేటువంటి జ్ఞానాన్ని కలిగి కనువిప్పుని కలిగేటువంటి పరిస్థితి మనం తీసుకురావాల్సినటువంటి భావన ఉంది. ఆ యొక్క సందర్భంలోనే ఈరోజు మేమందరం కలిసి ఇక్కడ మరి ఈతాకులు తాటాకులతో దీపావళి పండుగ జరుపుకుంటున్నామంటే మా దుర్భర స్థితిని ఒకసారి గ్రహించమని తెలియజేసుకోవటమే మా యొక్క ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో ప్రభా మే మేమందరం పాల్గొన్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో, ఈ ప్రయత్నంలో మీరందరూ ఈ సమాజంలో ఉన్నటువంటి మానవత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరూ మరి స్పందించి అధికారుల్ని, అధిపతుల్ని, అదేవిధంగా పాఠశాల యాజమాన్యాల్ని హెచ్చరించి మా జీతాలు మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
జై పీటీఎల్యు, జై పీటీఎల్యు, జై పీటీఎల్.
రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు లక్షల పైగా ప్రభుత్వ సారీ.